మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ గొల్లపూడి చంద్రమౌళి 12వ వర్ధంతిని కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి కుమార్తె గొల్లపూడి అనురాధ మరియు చంద్రమౌళి ధర్మపత్ని మల్లేశ్వరి సంయుక్తంగా పట్టణంలోని ఎడ్లలింగయ్య కాలనీలో నిరుపేదలకు అన్న వస్త్రదాన కార్యక్రమాలు నిర్వహించారు. బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో చంద్రమౌళీశ్వరరావు కుమార్తె అనురాధ, బీటీవీఎస్ నారాయణలు మాట్లాడుతూ సమాజంలోని అందరూ తమకున్నంతలోనే వారి పెద్దలకు గుర్తుగా కుటుంబంలోని వారి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఏదైనా శుభకార్యముల నిమిత్తం వారి కుటుంబంలో చేసుకుంటూనే ఆ కార్యక్రమాలతో పాటుగా కొంతమేరకైనా సమాజంలోని నిరుపేదలకు అవసరమైన సేవలు నిర్వహిస్తే మంచిదన్న అభిప్రాయాన్ని వెల్లడించారు. శక్తిమేర తోటివారికి సహాయపడుతూ మేలు చేస్తారని కోరుకుంటూ కొందరిని స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ మెడికల్స్ అధినేత కొత్త రామారావు, నారాయణ, ప్రసాద్, శ్రీనివాసు, లక్ష్మీనారాయణ, అనూష, జయశ్రీ చంద్రమౌళీశ్వరరావు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు అనురాధ అండి. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు మరియు తెనాలి మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గొల్లపూడి చంద్రమౌళేశ్వరరావు గారి 12వ వర్ధంతి సందర్భంగా తెనాలిలో ఉన్న ఎడ్ల లింగయ్య కాలనీలో గల ప్రజలకి అన్నదాన కార్యక్రమం అనేది చేశామండి. ఇక్కడ ఉన్న 150 మంది ప్రజలకు పైగా గాను ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేశామండి. ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రజలందరూ కూడా వాళ్ళ పుట్టినరోజులు కానీ వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు కానీ మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి సమాజానికి వీళ్ళకి ఉపయోగపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కానీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. ధన్యవాదములు. Thank you.
ఈరోజు మన తెనాలి ఎడ్లలింగ కాలనీలో గల నిరుపేదలకు భోజన సదుపాయం నిమిత్తము మన తెనాలి మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ గొల్లపూడి చంద్రమౌళేశ్వరరావు గారి 12వ వర్ధంతి సందర్భముగా వారి కుమార్తె అనురాధ మరియు వారి ధర్మపత్ని మల్లేశ్వరి గారు సంయుక్తంగా కలిసి మా ఫ్రెండ్స్ అందరి సహాయ సహకారంతో ఈరోజు అన్నార్తులకు భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే సమాజంలోని మిగతా వారు కూడా వారి కుటుంబ సభ్యులతో పాటు చేసుకునే వేడుకలలో అంటే పుట్టినరోజు కానీ, పెండి రోజు కానీ, పెద్ద కార్యక్రమాలు కానీ, గృహప్రవేశాలు కానీ ఎలా అయితే మన ఇంట్లో వేడుకలు చేసుకుంటున్నామో అలాగే సమాజంలోని మన తోటి వారికి, ఇరుగు పొరుగు వారికి కూడా ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ తమ మానవత్వాన్ని చాటుకోవాలని చెప్పి కోరుకుంటూ వీరిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మనసావాచ కర్మణ కోరుకుంటూ భగవంతుడు వీరి ఫ్యామిలీని ఎల్లవేళలా కాపాడతారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.